క్రైస్తలా శ్రీమతి చార్లెస్ కోమన్ గారి రచనలు ఎడారితముగా ఎలాగో ప్రార్థన చేయవలెనో మనకు తెలియదు రోమిల్ క్రాసిన పత్రిక ఎనిమిదో త్యాయ ఇరవై ఆరో వచ్చినము మన క్రైస్తవ అనుభవాల్లో మనకు ఎక్కువసార్లు బోధపడినది ఏమిటంటే మన ప్రార్థనలకు జవాబు మనం సహనం ఇమ్మని దేవుణ్ణి ప్రార్థిస్తాము దేవుడు దానికి జవాబుగా మనల్ని వేధించే వాళ్లను పంపిస్తాడు ఎందుకంటే శ్రమ ఓర్పును అభివృద్ధి చేస్తుంది మనం విధేయత కోసం ప్రార్థిస్తాము దేవుడు మన మీదకు శ్రమలను పంపుతాడు ఎందుకంటే మనం శ్రమ పడుతూ ఉన్నప్పుడే దేవునికి లొంగడం నేర్చుకుంటాము మాకు నిస్వార్థపరత ప్రసాదించమని అడుగుతాము ఇతరుల పారాలను నెత్తిన వేసుకుని మన సహోదరుల కోసం ప్రాణాలు పెట్టవలసి వచ్చే త్యాగం చేయడానికి అవకాశాలను దేవుడిస్తాడు మనం శక్తి కోసం నమ్రత కోసం ప్రార్థిస్తే సైతాను బంటూ ఎవడో వస్తాడు మనం ధూళిలో కూలిపోయి వాడు తొలగిపోయేలా మొరపెట్టేదాకా బాధిస్తాడు మా విశ్వాసాన్ని తండ్రి అని ప్రార్థిస్తే మన డబ్బు రెక్కలు కట్టుకుని ఎగిరిపోతుంది లేక మన పిల్లల ఆరోగ్యం దెబ్బతింటుంది లేక ఇప్పటివరకు కని విని ఎరుగని శ్రమ ఏదో సంభవిస్తుంది అప్పటిదాకా ఎలాంటి విశ్వాసాన్ని మనం అలవర్చుకోలేదో అలాంటి విశ్వాసం మనలో చిగురించడం మొదలు పెడుతుంది దీన మనసు కోసం ప్రార్థిస్తే ఎక్కడో తక్కువ స్థాయి సేవ మనకు అప్పగించబడుతుంది మనకి ద్రోహాలు జరిగిపోతుంటాయి ప్రతీకారానికి తావుండదు ఎందుకంటే తేబడి గొర్రెలాగా మన ప్రభువును తీసుకువెళ్లారు ఆయన నోరు మెదపలేదు ప్రసన్నత ప్రసాదించమని ప్రార్థిస్తాము వెంటనే మన కోపాన్ని దురుసుతనాన్ని రేపేలా ఏదో ఒక శోధన వస్తుంది ప్రశాంతత కోసం ప్రార్థిస్తే మనసు అల్లకల్లోలమైపోయే సంఘటన ఇందు మూలంగా దేవుని వైపు చూచి ఆయన నుండి నేర్చుకుని ఆయన అనుగ్రహించే శాంతిని పొందుతాము మనలో ప్రేమ పెరగాలని ప్రార్థిస్తాము దేవుడు ప్రత్యేకమైన బాధలను మనపైకి రప్పించి ప్రేమలేని మనుషుల మధ్య మనల్ని పడేస్తాడు మనసును గాయపరిచే మాటలు హృదయాన్ని కోసే మాటలు వాళ్ళు ఎడపెడా మాట్లాడేస్తారు ఎందుకంటే ప్రేమ దయ కలది దీర్ఘశాతం కలది ప్రేమ అమర్యాదగా ప్రవర్తించదు కవింపుకు లొంగదు అన్నింటినీ సహిస్తుంది అన్నింటినీ నమ్ముతుంది నిరీక్షణతో ఓడ్చుకుంటుంది ఎప్పుడూ మాట ఇచ్చి తప్పదు మనం ఏసు పోలికగా మారాలని దేవుణ్ణి వేడుకుంటాము సమాధానంగా శ్రమలో కొలిమి పాలు చేయడానికి నిన్ను ఎన్నుకున్నాను అని జవాబు వస్తుంది నీ హృదయం భరించగలదా నీ చేతులు బలంగా ఉంటాయా వీటిని సహించడం నీకు చేతనవుతుందా శాంతి విజయాలను సాధించే ఏకైక మార్గం ఏమిటంటే ప్రతి పరిస్థితిని శ్రమని ప్రేమమూర్తి అయిన దేవుని నుండి నేరుగా స్వీకరించి మేఘాలకు పైగా పరిశుద్ధ స్థలాల్లో సింహాసనం ఎదుట నివసిస్తూ మన ప్రకృతిపై ప్రసరిస్తున్న దేవుని మహిమను దేవుని ప్రేమ చొప్పున తిలకించడమే శక్తినిమ్మని వేడుకుంటే కొంతకాలం అందరూ చేయి విడిచి ఒంటరి చేశారు హత్తుకున్న ప్రేమ గాయాలు చేసింది ఆసరాలని విదిలించి కొట్టి వదిలేశాయి నిస్త్రాణలో వణుకులో ఒంటరితనంలో పరమతండ్రి హస్తాలు నన్నెత్తి పట్టాయి వెలుగు నిమ్మని వేడుకుంటే దాక్కున్నారు సూర్యచంద్రులు అనుమానాల మిణుకు మిణుకుమికుమని చుక్క నా పేలతనం కేసి జాలిగా చూసింది నా చిరుదీపపు కాంతి కొడిగట్టింది చీకటి కంబలి కప్పుకొని నీడల్లో తారాడుతుంటే క్రీస్తు వదనం చీకట్లు చెదరగొట్టి వెలుగునిచ్చింది నిమ్మని వేడుకుంటే విశ్రాంతికై అరులు చేస్తే బాధల చేదుమందు మింగి కళ్ళు మూతలు పడితే ఆకాశాలు ఏకమై పెనుగాలిని పోగు చేశాయి పగవారు కత్తులు నూరి సన్నద్దులయ్యారు పోరాటం పెరిగింది పెను తుఫాను సాగింది ప్రభు మృదువైన స్వరం వినిపించి శాంతిని తెచ్చింది ప్రభు వందనాలు నా బలహీన ప్రార్థనలు పరిగణించి నా విన్నపానికి భిన్నంగా దయచేసి జ్ఞానవంతుడవు జవాబుగా ఇచ్చిన ఈవులి ఊహకు మించిన దీవెనైనాయి వరప్రదాత నా ప్రతి ప్రార్థనకు నీ జ్ఞానం చొప్పున నీ సమృద్ధిలో నుండి నా మనసుకు పట్టని ఈవులు ప్రసాదించు ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండుగా